ఓకే ఓకే, జాగ్రత్త చేయండి, మాట రాకూడదు ఎక్కడ. నేను వచ్చిందంటే గణకృష్ణ గారు వస్తారు. డ్రైవర్స్ ఒక సైడ్ హోల్డ్ చేసి చేయించారు సార్. హలో ఉంది కదా, ఏంటి ఇబ్బంది ఏంటి?
సార్ వాటి
సార్
అందులో కూడా పిల్లలు ఆడుకుని ఉయ్యాలు అవి కూడా లేవు సార్.
సంజయ్ 42లోకి వస్తుంది సార్.
అవి కూడా అడగమంటున్నారండి పార్కులో సిబ్బంది.
లైట్ లేవండి, ప్రాబ్లం అండి.
కాదా దానికి ఏమి కాదు, మొన్న ఇవి పెట్టించావు కదా ప్రసాద్, ఈ 5 crores work ఆ చిన్న పార్క్ పెట్టించే
సార్ ఈ సబ్మిషన్ సార్, రీసెంట్గా ఈ పార్క్ రెండు లైట్స్ ఎలాంటి లైట్లు వేస్తాం సార్.
High mast
High mast same light అక్కడ వేస్తున్నాం సార్.
ఆడ వేస్తున్నారా? మీ పార్క్ లో వేస్తున్నారా?
ఎస్ సార్, తర్వాత అదే టైప్ లైట్ ఒకటి అది సార్ ఒక 1 వీక్ చెప్పాను సార్, 10 days అయిపోతుంది.
మా పెద్ద లైటింగ్ ఉన్నది ఎప్పటికి అవుతుంది? 10 days లో 10 days అది వేస్తే కొద్దిగా లైటింగ్ ఉంటుంది, ఆ చీకటి ఆగుతుంది.
అది
అరుణాడు పార్క్
అది ఉందా
సార్, అదిను పిల్లలు ఆడుకునేవి కూడా ఏమీ లేవు సార్, అన్ని పాడైపోయినాయి.
ప్యాకేజీలు ఉన్నాయి
సార్. ఇప్పుడు కొత్తగా 27 పార్ట్స్ ప్యాకింగ్ డిజైన్ సార్, దాంట్లో ఉంటాయి కొన్ని చూసేసుకుని, లేకపోతే ఆల్రెడీ డెవలప్మెంట్ పార్ట్స్ ఏమైతే షార్ట్ పార్ట్స్ ఉన్నాయి మూడు పెట్టాం సార్.
అవును. మళ్ళీ ఇంకో
ఓకేనా?
ఓకే.
ఎటు కాకుండా ఉన్నాడు వెనక్కి వెళ్ళకూడదు మనం.
ఓకేనా తమ్ముడు?
సరిపోయిందా నీకు?
Okay sir.
స్వతంత్ర పెట్రోల్ బంక్.
మళ్ళీ ఇస్తారు అని కంగారు పడుతుంది.
ఎందుకన్నా మీకు?
ఇలా రాకు, ఇలా రాకు. చిన్నది అయిపోయిందే.
ఆ,
కొట్టేసిన వాళ్ళు ఎలా వచ్చేయండి బయటికి.
ఎలా పట్టు అలా కాదు మరి
మీరు ఇక్కడ వెళ్తారు?
పబ్లిక్ కోసం మనల్ని నిలబడేసింది కదా.
మీ అబ్బాయి. ఓకే ఓకే. కాంచన్ నగర్.
కొట్టండి.
చెప్తాను. రేపు
చూడు, లైట్లు ఎప్పుడు అవుతాయి?
ఈగారు ఉన్నారు సార్. లైటింగ్.
ఆ వార్డులో కూడా లైట్లు పెండింగ్ ఉన్నాయి. ఈ వార్డులో
కాయకొట్టు.
ఏఈ గారు సార్తో మాట్లాడి లైట్లు తెప్పించు. అయిపోయినాయి అంతా దిగేవారు. మాకేమో ఇప్పుడు నాయకులు మరి ఫోర్స్ అలా. ఏ జబాది గారు కబుర్లు ఆడుకుంది కానీ రండి సార్ ఇటు.
చెప్పండి.
వాళ్ళు ఓల్డ్ ఫ్రెండ్స్ తో మాట్లాడుకుంటున్నారు.
దీని మీద ప్రేమ ఎక్కువ పోలేదండి వాటి మీద.
నేను రెడీ చేస్తాను.
ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కాంట్రాక్టర్ గారు?
నేను మీతో మాట్లాడతాను.
సోమవారం నుంచి స్టార్ట్ చేయండి, కొద్దిగా ఎర్లీ కాబట్టి. అందరికీ నమస్కారం. 47వ వార్డులో అభివృద్ధికి నోచుకోలేని ప్రాంతం ఇది. గత 7-8 సంవత్సరాలుగా కూడా అనేక సందర్భాల్లో చాలా అధ్వానంగా ఉంటుంది డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడ. క్రిందటి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ఉన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారు ప్రతిపాదించారు. ఇక డ్రైను రోడ్డు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన డ్రైను రోడ్డు అవసరమైన ఉన్న చోట వేయకుండా అవసరం లేని ఈ డ్రైన్ వేసుకొని వెళ్ళిపోయారు ఆ డబ్బులతో. ఇక్కడ అసలు అవసరమే లేదు. అంటే కక్షపూరితంగా టీడీపీ ఎమ్మెల్యే ఇచ్చారు కాబట్టి చేయకూడదని మళ్ళా పట్టుపట్టి ఈ డ్రైన్ని ఈరోజు శాంక్షన్ చేయించడం జరిగింది. ప్రారంభించుకుంటా ఉన్నాం. సోమవారం నుంచి పనులు ప్రారంభమవుతాయి. అలాగే రోడ్డు కూడా ఉంది. రోడ్డు కూడా సుమారు 20 లక్షలు అని చెప్పి మా ఈ గారు చెప్తా ఉన్నారు. దాన్ని కూడా దగ్గరలో శాంక్షన్ చేసి దాన్ని కూడా ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. అలాగే 42వ వార్డులో ఏదైతే మున్సిపల్ కాలనీ స్టేడియం ఉందో అక్కడ కూడా గత 5 సంవత్సరాలు దాన్ని నిరుపయోగంగా చేసేసారు. గ్రీనరీ లేదు, ఎక్కడికక్కడికి ఏదైనా డ్యామేజెస్ అయినా ఏ చిన్న చిన్న మరమ్మతులు కూడా చేయకపోవడం వల్ల ఈరోజు 21 లక్షలతోటి మరలా ఆ ఏదైతే మున్సిపల్ కాలనీ గ్రౌండ్ని సుందరీకరణతో పాటు వాకింగ్ ట్రాక్ ఇవన్నీ కార్యక్రమాలు, అలాగే మహిళలు వాకింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కూడా ఇవన్నీ నిర్మాణానికి అక్కడ కూడా ఈ రోజున పనులు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఒక్కొక్కటిగా పనులన్నీ కూడా ప్రారంభించుకుంటూ వెళ్తూ ఉన్నాం. చెప్పాం, ఈ 9 నెలల్లో సుమారు 100 కోట్ల పనులు కొన్ని ప్రాంతాల్లోని అవన్నీ పూర్తయినాయి, ప్రారంభం చేసుకున్న కొన్ని పనులు అవుతూ ఉన్నాయి. అలాగే ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చున్న గోదావరి గట్టు మీద రివర్ ఫ్రంట్, అది కూడా ఇప్పుడు టెండర్ స్టేజ్లో ఉంది, అయిపోతూ ఉంది, అతి దగ్గర అది కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. చెప్పిన ప్రతి హామీని అలాగే సుమారు 27 పార్కులు 6,80,00,000 పార్కులు అన్నింటినీ కూడా సుందరీకరణతో పాటు అక్కడ ఉన్న చిన్నపాటి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా సరిచేసే విధంగా 6,80,00,000తో 27 పార్కులు. ఎక్కడైనా సరే ఏ పనిలో కూడా కమిషన్లు లేవు. మా నాయకులందరూ అక్కడ ప్రజల అవసరాలు ఏది ఉందో నాణ్యతతో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చేయిస్తూ ఉన్నారు. గతంలో మేము తిరిగాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, వైసీపీ వాళ్ళు రోడ్లకు ఎక్కి తిరిగి కాస్త మేము చేస్తున్న పనులు పర్యవేక్షించండి, నాణ్యతగా జరుగుతున్నాయో లేదో మీ కళ్ళతో చూడండి. ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, వచ్చి చూసి నాణ్యతగా ఉందా లేదా, లేకపోతే చెప్పండి, సరిచేయించే కార్యక్రమం కూడా తీసుకుంటామని మరొక్కసారి ఇంత అవకాశం 9 నెలల్లో 100 కోట్ల పనులు చేయడం అన్నది చిన్న విషయం కాదు. ఈ అవకాశం కల్పించిన రాజమండ్రి ప్రజలకి, సహకరిస్తున్న అధికారులకి, ప్రభుత్వానికి అందరికీ కూడా ధన్యవాదాలు.